అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలం సనప గ్రామంలో బుధవారం రాత్రి ఎనిమిదిన్నర గంటల సమయంలో సనప గ్రామంలోని శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయమునందు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మహాశివునికి ప్రత్యేక పూజలు మరియు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సనప గ్రామస్తులు మాట్లాడుతూ సనప గ్రామంలోని శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆలయమునందు రామలింగేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక దీపాలను వెలిగించడం జరిగిందన్నారు. అదేవిధంగా జోలా తోరణం మరియు గ్రామంలో శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఊరేగింపు కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందని సనప గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సనప గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన విశేష సంఖ్యలో భక్తులు కూడా పాల్గొని శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
ఓ నమ ఎత్తుకుంటామమ్మా, ఉండు ఉండు ఉండు, నేను ఎత్తుకుంటా. ఓ నమ శివాయ, ఓ నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓ నమ శివాయ, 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 హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓ శివయ్య నంతేనే.
సైడ్ సైడ్ అమ్మా, కొంచెం సైడ్ అమ్మా, మా రూమ్ సైడ్ అమ్మా, కొంచెం రో సైడ్.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.